నమస్తే, welcome to V N Voice of Nation. Sangareddy జిల్లాలో మా పార్టీ నాయకుడు కార్యకర్తలపై ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోలేమని గుమ్మడిదల మండలం కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖమ్మం జిల్లాలో వరద బాధితులను పరామర్శించే క్రమంలో అక్కడ జరిగిన ఘర్షణలో గాయపడ్డ బీఆర్ఎస్ నాయకుడు సంతోష్ రెడ్డిని అతని స్వగ్రామం మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు బుధవారం పరామర్శించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై పలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలో హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై మండల పార్టీ అధ్యక్షులు పుట్టా నరసింహారావు ఆధ్వర్యంలో మండల కేంద్రంలో గుమ్మడిదల మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొని మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఇష్టానుసారంగా కాంగ్రెస్ పార్టీ నాయకులపై, కార్యకర్తలపై వ్యాఖ్యలు చేస్తే తాము చూస్తూ ఊరుకోలేమని హెచ్చరించారు.
శ్రీకాంత్ కాకే షూట్ అయితే ఆయనకే కరెక్ట్ పట్టుకుంటే
కొత్తపల్లికి వచ్చినప్పుడు నువ్వు పట్టుకోవాలన్నా, నాకు అర్థం కాదు.
ఏమంటే పట్టుకుంటే.
ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే అయినటువంటి హరీష్ రావు గారు నిన్న కొత్తపల్లిలో వాళ్ళ కార్యకర్తకు దెబ్బ తగిలింది, ఖమ్మంలో దెబ్బ తగిలిందని వచ్చి పరామర్శించడానికి వచ్చిండు హరీష్ రావు గారు. వచ్చినోడు పరామర్శించుకోవాలి, కానీ వీరికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గూండాలు, లంగలు, దొంగలు ఏదైతే హరీష్ రావు గారు అన్నారో అది కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా హరీష్ రావుకి ఏమైనా సిగ్గు శరం ఉంటే నీ కారు మీ వల్ల టీఆర్ఎస్ కారు ఎక్కితేనే కారు ఎదిగిందా సన్నాసి, నేను హరీష్ రావుకి హెచ్చరిస్తున్నా. నిజంగా మీరు మమ్మల్ని గుండాలు, లంగలు, దొంగలు అనే దానికంటే నిజంగా ఆ రోజు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమందికి మోసం చేసిన గూండాలు, లంగలు, దొంగలు మీరు. దళితులకు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి మోసం చేసిన లంగలు, దొంగలు మీరు. ఆ ఎంతమందికి మోసం చేసినటువంటి మీరు ఈడికొచ్చి కొత్తపల్లికి వచ్చి గూండాలు, లంగలు అని మాట్లాడితే ఎవడు భయపడటోళ్ళు లేడు. హరీష్ రావు ఈడా నీ బద్దలు భాషింగం చేస్తాము, జాగ్రత్త. నువ్వేదో పెద్ద తీస్మార్కను అనుకుంటున్నావు. మర్యాదతో చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకా మేము అదుపులో ఎందుకున్నామంటే మా నాయకుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా దామోదర రాజనరసింహ గారు, మా ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా కొద్దిగా అదుపులో ఉండమని చెప్పిండ్రు. అందుకే మేము అదుపులో ఉంటున్నాం తప్ప నువ్వు ఆగమాగం వస్తే ఈడ భయపెట్టోడు జనకెటోడు ఎవరు లేడీడా. నీ మూతబారు ఉంటే సిద్దిపేటలో మూతబారు చూసుకో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా విమర్శించకు. దయచేసి నేను హరీష్ రావు గారు చెప్తున్నా, మోసం చేసిన గుండాలు మీరు.
ఎంతమందికి మోసం చేసిరు, ఉద్యోగాలకు మోసం చేసిరు, దళితులకు మోసం చేసిరు, అన్ని వర్గాలకు మోసం చేసిన పెద్ద గుండావు నువ్వు, పెద్ద లంగవు నువ్వు, నీ మామ లంగా, నీ బామాది లంగా, నువ్వు ఒక పెద్ద గుండా. మీరు గుండాలయ్యి మమ్మల్ని గుండాలంటే ఊరుకునే ప్రసక్తి లేదు హరీష్ రావు గారు. దయచేసి మళ్ళా చెప్తున్నాం, రా నియోజకవర్గం పటాన్చెరు నియోజకవర్గానికి వచ్చి మర్యాదగా అటకాయించి పో, మేము కూడా స్వాగతిస్తాం. అంతే తప్ప మా కార్యకర్తలు అంటే ఊరుకునే ప్రసక్తి లేదని తెలియజేస్తూ, ఏదైతే నినమొన్న నినమొన్న ఒక లుచ్చా ఎవడైతే మన కౌశిక్ రెడ్డి ఉన్నాడో.